శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి జనవరి ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి జనవరి పదిహేను మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారి యొక్క లైఫ్ స్టైలు, జీవన విధానం కొత్తగా ప్రేరణ చేసే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ సింహరాశి వారికి ఈ పక్షమంతా కూడా రవి బుధుల అనుగ్రహంతో అటు విద్యార్థులకి వ్యాపారస్తులకి కూడా అనుకూలమైన స్థితి ఏర్పడుతుంది. ఇక అలాగే సప్తమ స్థానంలో ఏర్పడినటువంటి శని శుక్రుల కలయిక, ఇది ఏమవుతుందంటే మీకు మీ యొక్క వ్యాపార భాగస్థులు మీకు అనుకూలంగా మారడం వల్ల గతంలో ఆర్థిక పరంగా ఉన్నటువంటి లావాదేవీలు సర్దుబాటు అవ్వడం, సెటిల్మెంట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు గతంలో ఇప్పుడు చేస్తున్నటువంటి జాయింట్ వ్యాపారానికి స్వస్తి పలికి ఆ లెక్కలు వ్యవహారాలు సెటిల్ చేసుకొని మళ్ళా వాళ్ళని వాళ్ళకి ఇవ్వాల్సిన ధనం వాళ్ళకి ఇవ్వడం కానీ, మీరు తీసుకోవాల్సిన ధనం మీరు తీసుకొని నెమ్మదిగా వాళ్ళని తప్పించడం జరుగుతూ ఉంటుంది. లేదంటే మీరు బయటికి రావడం జరిగే అవకాశం ఉంది. దాని తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇదే సమయంలో మీ యొక్క భార్య పేరుతో కానీ కుమార్తె పేరుతో కానీ కొత్తగా వ్యాపార వ్యవహారాలు ప్రారంభించడం వల్ల మీకు చాలా వరకు కలిసి వచ్చే అవకాశం అన్నది ఈ గ్రహస్థితి చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడన్నా అది ఆంగ్ల సంవత్సరాదైనా తెలుగు సంవత్సరాదైనా సంవత్సర ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి జాతకుడి మీద ఆ సంవత్సరం అంతా కూడా ప్రభావం చూపుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి జాతకుడికి ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్నటువంటి వ్యాపారానికి అదనంగా కొత్తగా వ్యాపారాలు వ్యవహారాలు ప్రారంభించే విధంగా ఉంది. అలాగే వివాహ విషయంలో ఒక ఫైనల్కి రావడం జరుగుతూ ఉంటుంది. మీకు ఈ సమయంలో వివాహం చేసే అంటే ఉద్యోగం చేసే భార్య కానీ, అలాగే మీరు ఏ సంస్థలో అయితే జాబ్ చేస్తున్నారో అదే సంస్థలో ఉన్నటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ లభించే అవకాశం ఉంది. అంటే సమాన క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వారు వివాహం చేసుకోవడానికి ఈ గ్రహస్థితి చెప్తూ ఉన్నది. అంటే ఇద్దరు కలెక్టర్లు అయితే కలెక్టర్లు, ఇన్స్పెక్టర్లు అయితే ఇన్స్పెక్టర్లు, సాఫ్ట్వేర్ అయితే సాఫ్ట్వేర్, ఆ విధంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొంత ఆలస్యమైనప్పటికి కూడా, అంటే శని ఇచ్చే ఫలితం ఎప్పుడు కూడా చాలా నిదానంగా ఆలస్యంగా ఉంటుంది. బట్ కానీ ఆ ఫలితం తర్వాత చాలా ఫలవంతంగా లాంగ్ టైం నిలబడే విధంగా ఉంటుంది. కాబట్టి పెళ్లి విషయంలో ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా అమలవుతుంది. వివాహం సంబంధాలు నిశ్చయం అవడం కానీ, వివాహం విషయంలో గతంలో దూరమైనటువంటి భార్యాభర్తలు తిరిగి ఏకవడం కానీ ఈ గ్రహస్థితి చెప్తుంది. మొత్తం మీద ఐదో స్థానంలో ఉన్నటువంటి బుధాదిత్య యోగం, సప్తమంలో ఏర్పడినటువంటి ఈ శని శుక్రుల యొక్క యోగం అనుకూలంగా ఉంది. ఇక యాజ్ ఈ నెలంతా కూడా దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి గురువు వక్రగమనుడై ఉండడం వలన వృత్తిలో రెండు రకాలుగా చేసే అవకాశం ఉంది. అటు బిజీగానే ఉంటారు, చేస్తున్న వృత్తితో పాటు అదనపు బాధ్యతలు కూడా నిర్వహించవలసి ఉంటుంది. ఏది చేసినా కూడా మంచి గుర్తింపు, ప్రజాదరణ రావడం లభిస్తూ ఉంటుంది. ఇవన్నీ ఓకే. కేవలం కుజగ్రహం మీకు చతుర్థాధిపతిగా వ్యయ స్థానంలో ఉండడం, భాగ్యాధిపతిగా వ్యయ స్థానంలో ఉండడం వల్ల కొన్ని బాధ్యతలు తప్పనిసరిగా మీరు భరించవలసి ఉంటుంది. సంబంధం లేని విషయాల్లో కలగజేసుకోవడం వల్ల కొద్దిగా ఆర్థిక పరంగా నష్టపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా స్థిరాస్తి అమ్మే ప్రయత్నంలో చాలా వరకు సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. ఒక చోట స్థిరాస్తి అమ్మి వేరే చోట కొనడం కానీ, లేదంటే మీకు ఈ స్థిరాస్తి అమ్మడం ద్వారా మిగతా భాగస్తులతో ఉన్నటువంటి వ్యవహారాలు సెటిల్ చేసుకోవడం కానీ, దీర్ఘకాలికంగా ఉన్నటువంటి బాకీలు తీర్చివేయడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే ఫర్ the same time పుణ్య కార్యక్రమాలకి, ఆధ్యాత్మిక కార్యక్రమాలకి ధనాన్ని వెచ్చించడం, విద్యార్థుల చదువు కొరకు, గృహంలో రిపేర్ల కొరకు, మొత్తం మీద ఏంటంటే ఎంత ధనం రానివ్వండి ఈ సమయంలో దాన్ని మించిన బడ్జెట్ రెడీగానే ఉంటుంది. ధనం చేతిలో మిగిలే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండే అవకాశం లేదు. ఎంత ఖర్చు పెట్టినప్పటికీ కూడా అవతల వారి నుంచి సరైనటువంటి తృప్తి మీరు పొందలేకపోతూ ఉంటారు. సో అలాగే ఇప్పుడు ఏమైందంటే మీరు తప్పనిసరిగా అదనపు బాధ్యత మీ మీద పడడం జరుగుతుంది. అది మీ కుటుంబంలో మీ అన్నదమ్ములు అవ్వచ్చు, అక్క చెల్లెళ్ళు అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, వారి యొక్క భారం మీరు మోయవలసి ఉంటుంది. అంటే వారికి ఇది బాధ్యత అయినప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో తప్పనిసరిగా ఈ బాధ్యతల వల్ల కొంత అసహనానికి, కొంత ఆర్థిక నష్టానికి, కొన్ని కుటుంబ సభ్యులకు కూడా కారణమవుతూ ఉంటుంది. బట్ ఏదైనా సింహరాశి వారు అనుకున్నది ఖచ్చి ఖచ్చితంగా చేసే మనస్తత్వం ఉంటుంది కాబట్టి గతంలో అపకారం చేసిన వారికి కూడా ఉపకారం చేసే విధంగా ఈ గ్రహస్థితి కనబడుతుంది. బట్ ఏదైనప్పటికీ కూడా ఏదైనా స్థిరాస్తి అమ్మే విషయంలో ఒకటి రెండు సార్లు ఆలోచించి అమ్మ అమ్మడం మంచిది. లేదంటే ఆ వచ్చిన ధనం ఎందుకు కాకుండా వేస్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా సరైనటువంటి అవసరమైతేనే స్థిరాస్తి అమ్మాలి తప్ప ఏదో సరదాకో కాలక్షేపానికో మంచి రేటు వచ్చిందని అమ్మితే మాత్రం ఆ డబ్బు వృధా అయ్యే అవకాశం ఉంది. శ్రీమాత్రే నమః. ఇప్పుడు నూతన సంవత్సరం మనకి ప్రారంభమవుతుంది కాబట్టి చాలా వరకు ప్రతి ఒక్కరి మీద కూడా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనేది కొంతవరకు అదృష్టకరంగానే ఉంటుంది. అంటే మనం నూతన సంవత్సరం ఆంగ్ల సంవత్సరాది కాబట్టి న్యూమరాలజీ ప్రకారం ఆలోచించినప్పుడు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు టోటల్ ఎయిట్ రావడం వల్ల అది కొంత హార్డ్గానే జరిగింది అనుకుందాం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు టోటల్గా నైన్ అయింది.
చివరి ఐదు రావడం వల్ల కూడా ఇది కమర్షియల్గా చాలా ఇంప్రూవ్మెంట్గా ఉంటుంది. అలాగే రెండు రెళ్ళు ఉండడం వల్ల ఏంటంటే స్త్రీలకి చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. వాళ్ళ ఆధిపత్యమే ఇంకా నడుస్తూ ఉంటుంది. అది వివాహ విషయంలో కానీ ఉద్యోగ విషయంలో కూడా వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే కుజుడు ఈ తొమ్మిదవ సంఖ్య కారణం అవుతుంటాడు కాబట్టి రియల్ ఎస్టేటు గత కొంతకాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులకి ఇప్పుడు అది విజృంభించడం వల్ల చాలా వరకు అనుకూలంగా మారి మరి మనీ రొటేషన్ కూడా బాగా పెరగడం వల్ల అన్ని రంగాల్లో కూడా ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అవుతుంటాయి. అయితే ముఖ్యంగా ఏంటంటే మరి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రారంభంలో రవి యొక్క అనుగ్రహం అందరికీ తప్పనిసరిగా ఉండాలి. సూర్య భగవానుడు బలంగా ఉంటేనే జాతకుడు అదృష్టవంతుడిగా కానీ ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరి సంవత్సర ప్రారంభంలో ఏదైనా దేవాలయాన్ని దర్శించి ఆ రోజు పుణ్య కార్యక్రమాల్లో పాల్గొని వీలైతే ఎవరికైనా కొంత డొనేషను వారి అవసరానికి తగ్గట్టుగా బట్టలో, స్వీట్సో, పుస్తకాలో ఏదో ఒకటి డొనేట్ చేయడం, సాధ్యమైనంత వరకు ఆ రోజు జనవరి ఒకటో తారీఖున అంటే ఆదివారం నాడు ఎలాగుండాలో ఆ రోజు విధంగా మరి ఈ మాంసాహారాన్ని కంప్లీట్గా ఆ ఒక్కరోజు విడిచిపెట్టడం, అలాగే ఈ ఆల్కహాల్ డ్రింక్కి దూరంగా ఉండడం, చాలా వరకు అదే రోజు ఈ పార్టీలు గిట్లు పడి మొత్తం భ్రష్టు పట్టించడం జరుగుతుంది. దానివల్ల మొత్తం సంవత్సరం అంతా కూడా ఈ విధంగా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. కాబట్టి ఏదైనప్పటికీ కూడా జనవరి ఒకటో తారీఖున ఈ మద్యానికి, మాంసానికి ఇటువంటి వారికి దూరంగా ఉండి సాధ్యమైనంత వరకు తెలుపు రంగు వస్త్రాలు ధరించడం, దేవాలయాన్ని దర్శించడం, ఏ విష్ణు సహస్రనామం ఆదిత్య హృదయం చదువుకోవడం కానీ, మరి నూతన సంవత్సర కానుకగా ఏదో పళ్ళు పువ్వులు అవి కాకుండా ఏదైనా ఒక భగవద్గీత లేదంటే విష్ణు సహస్రనామం, ఆదిత్య హృదయం, లేదా ఒక ఫోటో, దేవుని ఫోటో ఒక అలాగే ఒకరికొకరు పరస్పరం మార్చుకొని మరి చక్కగా యోగక్షేమాలు తెలుసుకొని ఆ రోజు దైవ సంభూతంగా గడపడం వల్ల చాలా వరకు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే కుజుడు కాబట్టి బేగా ఎఫెక్ట్ అవుతుంటాడు అనమాట ఇటువంటి చర్యలు చేయడం వల్ల. ఈ ఈ వ్యసనాలు, ఈ తాగుడు, జోదం, పేకాట ఈ మాంసం ఈ ఒక్కరోజు మాని చూడండి, మరి జీవితం మిగతా మూడు వందల అరవై నాలుగు రోజులు క్షేమంగా ఉంటారు. లేదు ఈ ఒక్కరోజే మనం హ్యాపీగా ఉందాం అనుకుంటే మిగతా మూడు వందల అరవై నాలుగు రోజులు ఏదో ఒక ఇబ్బంది రావడం జరుగుతుంది. స్వస్తి.